హాయ్ అండి, welcome to Mana Talks. ఈరోజు పప్పుచారుని రుచిగా ఈజీగా ఎలా చేసుకోవాలో మన టాక్స్లో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని ఫోర్ మెంబర్స్కి అయితే స్మాల్ సైజ్ గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి. రెండు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. కనిపించే విధంగా ఉడికే వరకు బాగా విజిల్స్ రాణించుకోవాలి. నాలుగైదు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి తగ్గాక పప్పుని బాగా మెదుపుకోవాలి. కుక్కర్లో వేసే ముందు పప్పుని పది నిమిషాలు నానబెడితే చక్కగా ఉడుకుతుంది. సాంబార్లో అయితే అన్ని రకాల కాయగూరలు వేసుకుంటాం, కానీ పప్పుచారులో అలా అన్ని రకాలు వేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఏముంటే అవి వేసుకున్నా కూడా చాలా రుచిగా వస్తుంది. అన్ని ఆనపకాయ ముక్కల్ని ములక్కాడల్ని ఉడకపెట్టుకుని వాటిని ముందుగా మెదుపుకున్న పప్పులో వేసి ఇందులో ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ కారం, చిటికెడ పసుపు, తగినంత ఉప్పు, ఒక కప్పు చింతపండు రసం. ఈ మిశ్రమాన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి పది నిమిషాలు బాగా మరిగించుకోవాలి. ఆల్రెడీ ముక్కల్ని ముందుగా ఉడికించాం కాబట్టి చక్కటి టేస్ట్ వస్తుంది. బాగా మరిగించాక స్టవ్ ఆఫ్ చేసి తాలింపు వేసుకోవాలి. అసలు టేస్ట్ ఇక్కడే ఉంది. ఆన్ చేసి చిన్న పాన్ పట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు బాగా వేయించుకున్నాక తాలింపు రెడీ. దీన్ని మరిగించిన పప్పుచారులో వేయాలి. ఫైనల్లీ రుచికరమైన పప్పుచారు రెడీ. ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కూడా పప్పుచారు చాలా రుచికరంగా చేసుకోవచ్చు. పప్పుచారుని ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు. ఇలా చేస్తే మాత్రం చాలా ఫాస్ట్గా చేయొచ్చు. లంచ్ బాక్స్లోకి అండ్ బ్యాచిలర్స్కి, న్యూలీ మ్యారీడ్ కపుల్కి ఈ రెసిపీ బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. టేస్ట్ అయితే అసలు తగ్గేదేలే.